అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి అలాగే తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకానికి సంబంధించి 20 విడత డబ్బుల విడుదలకు ఆమోదమైతే తెలిపారు. మరి 20 విడత కింద ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి సాయాన్ని విడుదల చేసేందుకు డేట్ అనేది ప్రకటించి రైతులకు యొక్క అన్నదాత సుఖీభవ, అలాగే పీఎం కిసాన్, అలాగే రైతు భరోసా, పీఎం కిసాన్ ఇలా రెండు తెలుగు రాష్ట్రాలు కూడా రైతులకు మరింత మేలు చేస్తూ ముందుకైతే వెళ్తూ ఉన్నాయి. మరి తాజాగా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన మనకు 19 విడతల డబ్బులను ఇప్పటికే విడుదల చేసి 20 విడత డబ్బులను విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రైతులకు డబ్బులు రావాలంటే రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు వస్తాయి? మరి మొత్తానికి పీఎం కిసాన్ను ఇప్పటికీ వాయిదా వేస్తూనే వస్తూ ఉన్నారు. మరి ఇక వాయిదా లేకుండా మనకు ఎప్పుడు ఈ పీఎం కిసాన్ సాయాన్ని అందజేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా? అలాగే ఏపీలో ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ కూడా ఇస్తామన్నారు. మరి అన్నదాత సుఖీభవాన్ని కూడా ఇస్తున్నారా లేదా అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 6000 రూపాయలనైతే అందిస్తుంది. మరి ఈసారికి ఇప్పటికే చూసుకుంటే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు 6000 రూపాయలనైతే విడుదల చేసింది. గత ఏడాదికి సంబంధించి ఆల్రెడీ 6000 రూపాయలను విడుదల చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. మరి మొన్న ఫిబ్రవరిలో కూడా 19వ విడత 2000 రూపాయలను విడుదల చేసి మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా మనకి యొక్క పీఎం కిసాన్ సాయాన్ని అయితే అందించడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత డబ్బులను ఈ నెల 18వ తారీఖున అంటే జూన్లోనే విడుదల చేయాలి. కానీ జూన్లో వాయిదా వేసి జూలై 18వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత 2000 రూపాయలను విడుదల చేస్తామని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చారు. కానీ ఇక్కడ ఏమైందంటే మళ్ళీ కూడా పీఎం కిసాన్ సాయాన్ని వాయిదా వేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే నిర్ణయం తీసుకున్నాయి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంతో చాలామంది రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు. దాదాపు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 10 కోట్లకు మందికి పైగా రైతులు ఎదురు చూస్తూ ఉంటే, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కోటి మందికి పైగా రైతులు ఎదురు చూస్తున్నారు. ఈ పీఎం కిసాన్ సాయం అందరికి ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపి, ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 6000 రూపాయల విడుదలలో భాగంగా ఈ సంవత్సరానికి సంబంధించిన తొలి విడత 20 విడత కింద 2000 రూపాయలు ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఇప్పటికే అనేక వాయిదాలు వేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన సాయాన్ని ఇచ్చేందుకు ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతన్న కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలి ఏపీలో ఉన్న రైతులైతే. మరి ఆల్రెడీ తెలంగాణలో ఉన్న రైతులకు రైతు భరోసా పైసలు జమ అయ్యాయి కాబట్టి మరి పీఎం కిసాన్ పైసలు మాత్రమే జమ అవుతాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్పింది. మరి గతంలో మీకు ఏదైనా సరే 19వ విడత రాకుండా ఉన్న 19వ విడత డబ్బులను కూడా ఈ 20 విడత కలిపి వేయడానికి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి 19వ విడత కింద 2000 రూపాయలు, అలాగే మనకి 20 విడత కింద 2000 రూపాయలు, మొత్తం కూడా 4000 రూపాయలు మీకు జమ అవుతుంది. కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ఆదేశాలు అయితే మనకి ఇవ్వడం జరిగింది. మరి ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్స్ అయితే చేసుకోవాలి. ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకునే దాని ప్రకారం మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి. మరి ఇవన్నీ కూడా పొందితేనే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మనకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయన్నమాట పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి. మరి లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయి, ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన సాయాన్ని విడుదల చేసేందుకు పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసి అర్హుల జాబితాలను కూడా విడుదల చేసి ఈ యొక్క పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ ఏపీలో రైతులకు ఇస్తే రైతు భరోసా పీఎం కిసాన్ కింద తెలంగాణ రైతులకు పైసలు వస్తున్నాయి కాబట్టి మరి పైసలు మీకు జమ కావాలి అంటే ఖచ్చితంగా మరొకసారి మీరు ఈ విధంగా అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించడం జరిగింది. మరి రైతులు ముందుగా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి సూచించడం జరిగింది. మరి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి ఇటు తెలంగాణలో రైతులు కానీ ఆంధ్రప్రదేశ్లో రైతులు కానీ, మనకు ఏపీలో ఉన్న రైతులకైతే డబుల్ ధమాకా కాబట్టి వారు అన్నదాత సుఖీభవ లిస్టులోని పేరు చెక్ చేసుకోవాలి. అలాగే రైతు పీఎం కిసాన్ లిస్టులోను చెక్ చేసుకోవాలి. మరి మన తెలంగాణ రైతన్నలు పీఎం కిసాన్ లిస్టులో పేర్లు చెక్ చేసుకుంటే చాలు, ఆల్రెడీ రైతు భరోసా పైసలు పడ్డాయి కాబట్టి. మరి ఈ లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడానికి మీ దగ్గరలో ఉన్నటువంటి ఏపీలో రైతులైతే రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి. మీ దగ్గరలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రానికి అక్కడికి వెళ్ళి లిస్టులో మీ పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. మరి అక్కడ వీలు కాలేదంటే మీరు ఫోన్లో కూడా annadatasukhiibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి పేర్లు మనకు లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోవచ్చు. లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ అన్నదాత సుఖీభవ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు అనమాట. మరి ఆ విధంగా మీరు ఒకసారి ప్రయత్నం చేయండి. లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అనేది మీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది. ఒకవేళ లిస్ట్లో కనుక పేర్లు లేకపోతే మళ్ళీ కూడా 23వ తారీఖు వరకు కూడా మనకు అవకాశం ఉంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే 23వ తారీఖు లోపు మీరు నేరుగా ఈ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఏపీలో ఉన్న రైతులైతే గ్రీవెన్స్ పెట్టండి, అంటే కంప్లైంట్ పెట్టండి. ఈ కంప్లైంట్ పెట్టి దాని ప్రకారం మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా చాలా పక్కాగా క్లారిటీగా మీకు ఈ యొక్క అవకాశాన్ని కల్పించాయి. ఏ రైతు కూడా మిస్ అవ్వకూడదు, అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా మనం ఈ సాయాన్ని అందించాలి, ఏ రైతులు కూడా మిస్ అవ్వకూడదు అని చెప్పే ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ అవకాశాన్ని కల్పించాయి. మరి కాబట్టి ఏ రైతులు కూడా మిస్ అవ్వకుండా మీరు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు తప్పనిసరి, ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. మరి ఇవన్నీ చేసుకోవాలంటే ఇదంతా కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మీరు ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఏపీలో ఉన్న రైతులైతే లబ్ధి పొందండి. మరి తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా పైసలు వస్తాయి. ఆల్రెడీ మనకు దీనికి సంబంధించి రైతు భరోసా పైసలు ఈసారి రికార్డు స్థాయిలో 9 ఎకరాల్లో అంటే 9,000 కోట్ల రూపాయలను రైతులకైతే అందించడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా పక్కాగా క్లారిటీగా రైతుల మేలు కోసం ప్రధాని మోదీ గారు మరింత మేలు చేస్తున్నారు. మరి 18వ తారీఖునే విడుదల చేయాల్సినటువంటి ఈ పీఎం కిసాన్ సాయాన్ని 20 తారీఖు అంటే ఈ 28వ తారీఖు అయితే విడుదల వాయిదా వేశారు. మరి 28వ తారీఖు కల్లా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి నిధులు అయితే జమ అవుతాయి. మీరు అప్పటి వరకు కూడా వేచి చూసి ఈ యొక్క ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే, సాంకేతిక కారణాలు ఏవైనా ఉంటే, అంటే ఈకేవైసీ చేసుకోకపోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోకపోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇంకా చేసుకోకుండా ఉన్నా ఇటువంటివన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇటువంటివన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఈ విధంగా మీరు తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అలాగే ఇవన్నీ కూడా చేసుకున్నారా లేదా చెక్ చేసుకోండి. అలాగే అర్హుల జాబితాలో కూడా మీ పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో అంటే మీరు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు పొందాలంటే అర్హుల జాబితాలో ఖచ్చితంగా మీరు పేరు చెక్ చేసుకోవాలి. అర్హుల జాబితాలో మీరు పేర్లు చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క సాయం అనేది అందుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ లిస్ట్లో పేర్లు ఉంటేనే మీకు పైసలు వస్తాయి. మరి లేట్ అయితే లేదు, ఈసారి ఎటువంటి వాయిదా కూడా లేదు. కేంద్ర ప్రభుత్వం చాలా పక్కాగా క్లారిటీగా మనకు ఈ సాయాన్ని మనకు విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఈ పీఎం కిసాన్ సాయం అయితే మీకు రాబోతుంది. మరి లిస్ట్లో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండు వస్తాయి. తెలంగాణలో ఉన్న రైతులకైతే పీఎం కిసాన్ మాత్రమే వస్తుంది. ఒకసారి మీరు ఈ విధంగా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఈ యొక్క సాయాన్ని అయితే, ప్రభుత్వ సాయాన్ని అయితే మీరు పొందాలి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ సాయం మీకు ఖచ్చితంగా అందాలి అంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకు అందిస్తూ ఉంటాను. ఒకవేళ వాయిదా వేసినా లేకపోతే కొత్త తేదీ ప్రకటించినా ఈ అప్డేట్స్ అన్ని మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. మరి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు వేగంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంది. దయచేసి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ముందుకైతే వెళ్ళండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను.